దేవుని ఉన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధమైనటువంటి నామానికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అనుదినము దేవుని వాక్యాన్ని, ఆత్మీయ వాక్కులను వింటున్నటువంటి మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అనుదినము దేవుని వాక్యము చేత మీరు బలపడుతున్నట్లయితే ఇంకా దేవుని వాక్యంలో మీ ప్రార్థన అవసరతలు పంపించండి. మీ కొరకు మేము ప్రార్థన చేయడం జరుగుతుంది. అనుదినము కూడా ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము 31వ అధ్యాయం 32వ వచనం. ఎవరి యొద్ద నీ దేవతలు కనబడునో వారు బ్రతుకకూడదు. నీవు నా యొద్దనున్న వాటిని మన బంధువుల ఎదుట వెదికి నీవు దానిని తీసుకొనమని లాబానుతో చెప్పెను. రాహేలు వాటిని దొంగిలెనని యాకోబునకు తెలియలేదు. ఇక్కడ మనం చూస్తే దాచిపెట్టి మరణం తెచ్చుకున్న ఒక స్త్రీ మనకు కనబడుతుంది. విగ్రహాన్ని దాచిపెట్టి మరణమును కొని తెచ్చుకున్న స్త్రీ మనకి కనబడుతూ ఉంది ఇక్కడ. ఆమె పేరు రాహేలు, యాకోబు యొక్క భార్య. యాకోబు యొక్క భార్య అటువంటి రాహేలు తన జీవితంలో ఆమె ఏం చేసిందంటే, యాకోబు తన ఆస్తిని అంతస్తుని అన్నిటిని కూడా తీసుకుని బయలుదేరి వచ్చేటప్పుడు తన తండ్రి అనగా రాహేలు యొక్క తండ్రి ఇంటిలో ఉన్నటువంటి విగ్రహాలను, బంగారపు విగ్రహాలను దొంగిలించి అక్కడి నుంచి తీసుకొని తెచ్చుకుంది. ఇక్కడ జాగ్రత్త వినాలి. వాటి కోసం తన తండ్రి వెంటనే తరుముకుంటూ వచ్చాడు. ఇక్కడ రాహేలు ఒక దేవుని నమ్మి మారు మనసు పొంది రక్షించబడిన వ్యక్తిని వివాహం చేసుకుంది. అలా వివాహం చేసుకున్నప్పుడు ఒకవేళ తన తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు తనకు తెలియక విగ్రహాల జోలికి వెళ్ళిందేమో, విగ్రహాలను పూజించిందేమో. కానీ ఇప్పుడు అసలైన దేవుణ్ణి ఎరిగింది, అసలైన దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తికి భార్య అయింది. అలా భార్య అయిన తర్వాత ఇప్పుడు రాహేలు ఏం చేయాలంటే మరలా విగ్రహాల జోలికి పోకూడదు, మరలా విగ్రహాలు ముట్టకూడదు, వాటి పరిస్థితికి ఆమె జీవితంలో ఉండకూడదు. అలాంటిది ఆమె వస్తూ వస్తూ ఆ విగ్రహాలని దాచిపెట్టి తెచ్చుకుని తన ఇంట్లో దాచుకుంది. తన తండ్రి వచ్చి అడిగినా లేదు అని చెప్పింది, నేను దొంగిలించలేదని అబద్ధమాడింది. ఇక్కడ మనం చూస్తే దేవుని సన్నిధిలో ఆ రాహేలు చేసినటువంటి పని అబద్ధమాడింది, విగ్రహాన్ని దొంగిలించి దాచిపెట్టుకున్న కారణాన్ని బట్టి ఆమె జీవితంలో దేవుని శాపానికి గురయ్యింది. జాగ్రత్తగా ఈరోజు చాలామంది నీవు ఇది వరకు దేవుని నమ్మలేదేమో, ఇది వరకు విగ్రహాలను చేసావేమో, ఇది వరకు విగ్రహ పూజలు చేసావేమో, కానీ ఇప్పుడు దేవుడు అంటే నీకు తెలుసు, నిజమైన దేవుడు ఎవరో నీకు తెలుసు, సత్యం ఏంటో నీకు తెలుసు. అలా తెలిసినా కూడా మరలా నీ విగ్రహాన్ని దాచిపెట్టుకునే దానిగా, విగ్రహాన్ని దాచిపెట్టుకునేవాడిగా నువ్వు ఉన్నావేమో జాగ్రత్త. ఇది వరకు నీకు తెలియదు, ఇప్పుడు నీ భార్య ద్వారా నిజదేవుని నువ్వు తెలుసుకున్నావు, లేదా నీ భర్త ద్వారా నువ్వు నిజదేవుని తెలుసుకున్నావు. అలా తెలుసుకున్న నీవు నీ జీవితంలో వాస్తవంగా నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? విగ్రహాలని తీసివేసుకోవాలి, విగ్రహాలని తొలగించుకోవాలి. కానీ విగ్రహాన్ని దాచిపెట్టుకుని చాలామంది వారి జీవితంలో విగ్రహాలని దాచిపెట్టి, ఇంకా మీలో కూడా చాలామందిలో దేవుని నమ్మినప్పటికీ, దేవుని ఆశ్రయించినప్పటికీ, దేవుని కలిగి ఉన్నప్పటికీ, దేవుని వెంబడిస్తున్నప్పటికీ మీలో కూడా చాలామంది ఏదో ఒక విగ్రహం పెట్టుకుని బతికే వాళ్ళు రాహేలు వలె చాలామంది. రాహేలు విగ్రహం దాచిపెట్టి మరణాన్ని కొని తెచ్చి పెట్టుకుంది అనే విషయాన్ని గమనించాలి. ఈరోజు మీలో చాలామంది నిజదేవుని ఎరిగి కూడా, సత్యం తెలిసి కూడా ఈరోజు ఇంకా ఏదో ఒక విగ్రహాన్ని మీ హృదయాల్లో పెట్టుకుని బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ లోకం అనే విగ్రహం, మనిషి రూపంలో ఉన్న విగ్రహం, లేకపోతే ఒక మనిషిని నువ్వు విగ్రహంగా పెట్టుకున్నావేమో, లేదా ఒక స్త్రీని విగ్రహంగా పెట్టుకున్నావేమో, ఒక పురుషుణ్ణి నువ్వు విగ్రహంగా పెట్టుకున్నావేమో నీ జీవితంలో, లేదా ఒక ధనమునే ఒక విగ్రహంగా నువ్వు పూజిస్తున్నావేమో నీ జీవితం జాగ్రత్త. ఈరోజు రాహేలు వలె ఏదో ఒక విగ్రహం నీ హృదయంలో దాగి ఉంటే నువ్వు దాన్ని దాచి పెట్టుకుని గనక దేవుని వెంబడిస్తే నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు, నువ్వు చాలా భయంకరమైనటువంటి మరణానికి సమీపంగా ఉన్నావు అని అర్థం. రాహేలు విగ్రహాన్ని దాచిపెట్టి మరణాన్ని కూడా తెచ్చుకుంది. ఈరోజు నీ హృదయంలో కూడా లోకమనే విగ్రహం, ఒక స్త్రీ ఒక విగ్రహం, ఒక పురుషుడు ఒక విగ్రహం, ధనం ఒక విగ్రహం, గర్వం ఒక విగ్రహం, ఇలాంటి విగ్రహాలు నీలో దాచిపెట్టుకుంటే నీ హృదయంలో నిజంగా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న వాటిని తొలగించుకో, లేకపోతే నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు అని అర్థం. రాహేలు మరణాన్ని కొని తెచ్చుకుంది విగ్రహము దాచిపెట్టడం వల్ల. ఈరోజు నీ జీవితంలో కూడా ఈ లోకమనే ఆచారం ఇంకా నువ్వు పాటిస్తున్నావా? అదొక విగ్రహం. ఈ లోక ఆచారం నువ్వు పాటిస్తున్నావు అంటే నీవు నీ కుటుంబంలో ఇంకా ఈ లోకం అనే ఆచారం ఉంది అంటే, ఈ లోక పద్ధతి నువ్వు ఇంకా అమలు చేస్తున్నావు నీ కుటుంబంలో, దాన్ని ఫాలో అవుతున్నావంటే నీ కుటుంబంలో కూడా నీ జీవితంలో కూడా ఒక విగ్రహం తాండవం ఆడుతుంది అని అర్థం. ఆ విగ్రహాన్ని నువ్వు దాచిపెట్టావు, ఆచారం విగ్రహాన్ని దాచిపెట్టావేమో, ఈ లోక పద్ధతి అనే విగ్రహాన్ని నువ్వు దాచిపెట్టుకున్నావేమో, దానివల్ల మరణమే కానీ నీకు ఇంకేమీ మిగలదు. కానీ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, జ్ఞాపకం చేసుకుని నిశ్చయముగా నీవు రాహేలు విగ్రహాన్ని దాచిపెట్టి మరణాన్ని కూడా తెచ్చుకుంది. ఈరోజు నీ ఇంట్లో కానీ, నీ జీవితంలో కానీ, నీ హృదయంలో కానీ ఏ విగ్రహం ఉన్నా దాన్ని తొలగించు, అవతల పరై తీసివేసుకో, లేదా కీడు ఆపద నీకు సంభవించబోతుంది. ఈరోజు నీతో మాట్లాడే దేవుడు అంటే నువ్వు ఖచ్చితంగా దాన్ని తీసేసుకోవాలని, తొలగించుకోవాలని. లేదు ఈరోజు దేవునితో మాట్లాడినా నువ్వు దాన్ని అలాగే దాచిపెట్టుకుంటే రేపనే రోజున నువ్వు ఖచ్చితంగా నష్టపోతావు.
తర్వాత నీకే తెలుస్తుంది దేవుడు చెప్పు నేను వినలేదని. కనుక ఈరోజు ఎవరిలో ఎలాంటి విగ్రహం ఉన్నా దయచేసి దాచిపెట్టుకోకుండా తొలగించుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక నిజంగా నీకు ఇష్టమైతే నాతో పాటు ఏకీభవించి కళ్ళు మూసుకుని ప్రార్థన చేయి. ప్రభువా, నాలో ఈ విగ్రహం ఉంది, నేను దాన్ని ఇప్పుడే తీసేసుకుంటున్నా. నాలో పలానా స్త్రీ అనే విగ్రహం ఉంది, పలానా పురుషుడు అనే విగ్రహం ఉంది, పలానా ఆచారం అనే విగ్రహం ఉంది, నా హృదయంలో నీకు ఆయాసకం, నీకు ఇష్టం లేని విగ్రహము నాలో ఉంది, నువ్వు నాతో మాట్లాడు కనుక ఇప్పుడే నేను దాన్ని తొలగించుకున్నాను ప్రభువా అని దేవుని ఎదుట ప్రార్థించే. ప్రభువా నీకు వందనాలు. నీ ఎదుట ఎవరైతే ఈ మాటలు విని ఈరోజు రాహేలు విగ్రహాన్ని దాచిపెట్టి మరణాన్ని కూడా తెచ్చుకుంది, నీ బిడ్డలు అలా కాకుండా ప్రభు ఇప్పుడే వారిలో ఉన్న విగ్రహాలని తొలగించుకుని తీసివేసుకోవడానికి ఎవరైతే ఇష్టపడి నీ ఎదుట ప్రార్థన చేస్తున్నారో యేసు నామములో వారిలో ఉన్న విగ్రహం వారిలో నుంచి, వారి జీవితం నుండి, వారి కుటుంబంలో నుండి, వారి హృదయంలో నుండి తొలగిపోవునుగాకని ప్రార్థిస్తున్నాను. నువ్వే సహాయం చేసి నీ బిడ్డల హృదయంలో ప్రభా నీవే ఆలయముగా మారమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.